హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ మేతి కర్రీ అండి, మేతి టమాటా. ఇది రెస్టారెంట్ స్టైలు, డాబా స్టైల్ చేసుకుంటారు కదా, అట్లాగా చపాతీలోకి, పుల్కాలోకి, రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం ఇంట్లోనే చేసుకుందాం లచ్చా మేతి కర్రీ. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి కొత్తగా చూస్తుంటే please subscribe my channel. Taste అయితే వేరే లెవెల్ ఉంటుందండి. దీనికోసం మెంతికూరను రెండు కట్టలు తీసుకొని శుభ్రంగా వలిచేసుకొని వాటర్లో శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని రెండు పచ్చిమిర్చి, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను సన్నగా కట్ చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా ఒలిచి శుభ్రంగా చేసి పెట్టుకున్న మెంతికూరను కూడా వేసుకోవాలి. మెంతికూర ఈ మాత్రం సరిపోతుందండి నేను చూపించే రెసిపీ కోసం. మీరు మెంతికూర ఎక్కువ చేసుకుంటే కనుక నేను చూపించే ఇంగ్రీడియంట్స్ కాస్త పెంచుకుంటే సరిపోతుంది. మెంతికూర అంతా కూడా ఇట్లా నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయి ఆకంతా కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేరే కడాయిలో తాలింపు దినుసులు వేసుకొని కాస్త కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు బాగా ఒక అర డజన్ మళ్ళీ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. వెల్లుల్లి అంతా వేగిన తర్వాత ఉల్లిపాయ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ పెద్ద సైజ్ అండి ఇది, బాగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకున్నాను. మీరు తీసుకునే ఇంగ్రీడియంట్స్ని బట్టి ఉల్లిపాయ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. రెండు మెంతి కట్టలకి ఒక ఉల్లిపాయ సరిపోతుంది. ఉల్లిపాయ అంతా కూడా బాగా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఉల్లిపాయ అంతా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో మీడియం సైజ్ టమాటాసు ఒక రెండు చిన్న కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కల కింద. ఇప్పుడు ఈ టమాటాలను కూడా వేసుకొని బాగా మెత్తగా మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి చిన్న మంట మీద గ్రేవీ కోసం పల్లీలు ఒక రెండు స్పూన్లు, పచ్చిశనగపప్పు ఒక స్పూను, ఒక త్రీ స్పూన్స్ నువ్వులు తీసుకోవాలండి, తెల్ల నువ్వు పప్పు తీసుకోవాలి. ఇప్పుడు తగినంత వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ అంతా కూడా బాగా మగ్గిపోయింది చూడండి. టమాటా అంతా కూడా మెత్తగా అయిపోయింది. ఇట్లా మెత్తగా అవుతుంది, ఇంకా స్మూత్గా అయిపోవాలి, బాగా మెత్తగా స్మూత్నెస్ రావాలి. కాబట్టి మనం గరిటతో కదిపేటప్పుడు ఇట్లా ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, టమాటా అంతా కూడా బాగా మెత్తగా అయిపోతుంది. ఇట్లా ఎగ్జాక్ట్గా ఒక ఏడు ఎనిమిది నిమిషాలకి కర్రీ గ్రేవీ అంతా కూడా మెత్తగా మనం అనుకున్నట్టు అయిపోతుంది. చూడండి ఆయిల్ తేలుతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా గ్రేవీ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. గ్రేవీ అంతా కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ జీడిపప్పు వేయలేదు, ఎందుకంటే మేతి ఫ్లేవర్ అనేది మనకు బాగా తెలుస్తుంది. అచ్చం డాబా స్టైల్లో కర్రీలాగా ఉండాలి కాబట్టి ఇట్లా వేసుకున్నాక గ్రేవీలో కొంచెం వాటర్ వేసుకొని ఒక ఉడుకు ఉడకనిచ్చుకోవాలి. ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు రుచికి సరిపడా కారం అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే గరం మసాలా ఒక హాఫ్ స్పూను, ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, జీలకర్ర పొడి ఒక పావు స్పూను యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా గ్రేవీలో కలిపేసుకోవాలి. గ్రేవీ కన్సి కన్సిస్టెన్సీ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. అన్నీ కూడా సమంగా కలవాలండి. ఇట్లా కలిసిన తర్వాత చూడండి మొత్తం అంతా కూడా బాగా కలిసిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మెంతికూరని యాడ్ చేసుకోవాలి. మెంతికూర మరీ ఎక్కువైందనుకోండి చేదు లైట్గా వస్తుంది, చిరు చేదు. ఈ మాత్రం కర్రీకి గ్రేవీ అనేది సరిపోతుంది.
నేను ఇక్కడ రెండు కట్టలు మెంతికూరకు తగినట్టు చూపించాను. చూసారు కదా, గ్రేవీ అంతా కూడా మెంతికూర ఫ్రై అయిపోయింది. మొత్తం అంతా కూడా కర్రీ అంతా బాగా కలిసిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఆయిల్ అంతా కూడా ఎలా తేలుతుందో చూసారుగా, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. ఇప్పుడు ఇక మనం సర్వ్ చేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కానీ చపాతీ, పుల్కా దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ చపాతీలోకి కావాల్సిన కాంబినేషన్గా చేసుకున్నాను. దీని కాంబినేషన్ చపాతీ అయితే చాలా బాగుంటుంది. అసలు ఎన్ని తింటారో చపాతీలు ఈ కర్రీతో లెక్కే లేదండి. అలా చేసి పెడితే హాయిగా తింటూ ఉంటారు. రెండు తినాలనుకున్న వాళ్ళు నాలుగు తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. కర్రీ బాగుందనుకోండి రెండు ఎక్కువే తింటారు కదా. మరి మీరు కూడా ట్రై చేసేసి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసేయండి. కొత్తగా చూస్తుంటే please subscribe my channel. Thank you for watching. మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి friends. Thank you thank you for your support.